హాయ్ అండి, welcome to Sandhya collection. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి చూడండి, చాలా బాగా వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ కి వచ్చేసి బ్లూ, రామా బ్లూ కలర్ కి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. ఇలా చూడండి, చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఇలా కొత్త ప్యాటర్న్ లో వచ్చేసింది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి ఎమ్మటే. స్టాక్ లిమిటెడ్ ఉంది. చాలా బాగుందండి. పల్లు పార్ట్ వచ్చి ఇలా వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. ఇందులో కలర్స్ చూడండి, చాలా బాగుంది. గ్రీన్ అండ్ రెడ్ వచ్చేసింది ఇది. ఇది వచ్చేసి బ్లూ వచ్చి వైలెట్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది వచ్చేసి పింక్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ బార్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఎల్లోకి వచ్చి బ్లూ వచ్చేసింది. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి. స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ పెట్టండి, బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే సూపర్ సూపర్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఎమ్మటే బుక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ అండి, చాలా బాగుందండి. బాయ్.